మీ క్లాసులు అయితే అద్భుతం, మహా అద్భుతం. మీ మెడిటేషన్స్ మహా అద్భుతం.
<laughs> మీ డాన్స్
ఇంకా అద్భుతం. నా రియాలిటీ అద్భుతంగా మారిపోయింది.
అద్భుతం. మీరు అసలు ఆ సాంగ్ని మీరు ఎంబాడీ చేసేసుకుంటున్నారు. రోజు డాన్స్ చేసి చేసి వదిలేస్తున్నాను, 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 అన్నీ వదిలేస్తారు. మీ సబ్ కాన్షియస్ మైండ్కి లెసనే చెప్తున్నారు డాన్స్ చేసి మరి రోజు.
ఫస్ట్ రిజల్ట్ ఏంటంటే, ఫస్ట్ మా అబ్బాయికి జర్మన్ స్టగట్ యూనివర్సిటీలో వరల్డ్ 99 ర్యాంక్ ఎంఎస్ సీట్ వచ్చింది. నాకు చాలా అది ఇలా ఇలా డాన్స్ చేస్తున్నప్పుడే వచ్చింది.
Same bench, same bench.
అసలు నాకు సయాటిక్, విపరీతమైన సయాటిక్ పెయిన్ అండి. నాకు అసలు కాలు కూడా కదపలేని స్థితి. కానీ నేను డాన్స్ చేయాలి, వర్ధినమ్మ క్లాస్ లో నేను డాన్స్ చేయాలి అంతే. ఇంకా ఎందుకు చేయండి, మనం డాన్స్ చేస్తున్నాం అంతే అనేసి అలా అనుకుని అసలు పూర్తిగా పోయిందమ్మా.
అంతే.
అసలు నాకు లేదు, నేను రోజు నా బాడీతో మాట్లాడుకుంటున్నాను.
సత్య గారు అనేదర్ అమేజింగ్ డాన్సర్ ఇక్కడ మా క్లాస్లో. అసలు ఎంత ఎనర్జీ అంటే, అసలు ఎంత ఎనర్జీ అంటే, you are the energy ball నాకైతే, మాకైతే. ఎస్, చెప్పండి, ఎలా ఉంది మీ జర్నీ నాతోటి క్లాస్?
చాలా చాలా సూపర్ గా ఉందమ్మా, చాలా సూపర్ గా ఉంది. నిజంగా ఏ జన్మలోనూ చేసుకున్నది మీతో ఈ క్లాస్ రూపంలో నేను ఎంజాయ్ చేస్తున్నాను అనుకున్నాను. చాలా thank you అమ్మా. నాది మీ క్లాసులు అయితే అద్భుతం, మహా అద్భుతం. మీ మెడిటేషన్స్ మహా అద్భుతం.
<laughs> మీ డాన్స్
ఇంకా అద్భుతం. నా రియాలిటీ అద్భుతంగా మారిపోయింది.
అద్భుతం. మీరు అసలు ఆ సాంగ్ని మీరు ఎంబాడీ చేసేసుకుంటున్నారు. రోజు డాన్స్ చేసి చేసి వదిలేస్తున్నాను, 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 అన్నీ వదిలేస్తారు. మీ సబ్ కాన్షియస్ మైండ్కి లెసనే చెప్తున్నారు డాన్స్ చేసి మరి రోజు.
చాలా అద్భుతం అమ్మ, చాలా అద్భుతంగా నా రియాలిటీ అద్భుతంగా మారిపోయింది. ఫస్ట్ రిజల్ట్ ఏంటంటే, ఫస్ట్ మా అబ్బాయికి జర్మన్ స్టగట్ యూనివర్సిటీలో వరల్డ్ 99 ర్యాంక్ ఎంఎస్ సీట్ వచ్చింది. నాకు చాలా అది ఇలా ఇలా డాన్స్ చేస్తున్నప్పుడే వచ్చింది.
Same bench, same bench. ఏదైనా డాన్స్ చేస్తున్నప్పుడే వస్తాయి, ఏదైనా డాన్స్ చేస్తున్నప్పుడే వస్తాయి. ఎస్.
చాలా అద్భుతం. అసలు నాకు సయాటిక్, విపరీతమైన సయాటిక్ పెయిన్ అండి. నాకు అసలు కాలు కూడా కదపలేని స్థితి. కానీ నేను డాన్స్ చేయాలి, వర్ధినమ్మ క్లాస్ లో నేను డాన్స్ చేయాలి అంతే. ఇంకా ఎందుకు చేయండి, మనం డాన్స్ చేస్తున్నాం అంతే అనేసి అలా అనుకుని అసలు పూర్తిగా పోయిందమ్మా.
అంతే.
అసలు నాకు లేదు, నేను రోజు నా బాడీతో మాట్లాడుకుంటున్నాను. అసలు నాకు ఏం లేదు, అసలు ఏం లేదు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు, ఇచ్చేయమ్మా, వాళ్ళకి ఇచ్చే ఇచ్చే బుజ్జి తల్లి ఇచ్చే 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 ఇచ్చే. నాకు మొత్తం పూర్తిగా పోయిందమ్మా. అసలు అది కాల్ అయితే ఇక అసలు సెన్స్ కూడా తెలిసేది కాదు నాకు. అలాంటిది నేను అలా అద్భుతంగా డాన్స్ చేయగలుగుతున్నానంటే అది
అమేజింగ్ సత్య గారు, love you, love you so much. ఇలాగే డాన్స్ చేస్తూ ఉండండి. ఏం కావాలన్నా కోరిక రాసుకోండి, డాన్స్ చేయండి. కోరిక రాసుకోండి, డాన్స్ చేయండి. అంతే అంతే.
నేను రోజు పొద్దున క్రియేషన్ ఎలా చేసుకుంటున్నానో నా డే అలాగే స్టార్ట్ అవుతుంది. అసలు అద్భుతంగా. అసలు మొన్న 10th public exam లో స్టేట్ బోర్డు అసలు నేను పిఎస్ పేపర్ తయారు చేసి నార్త్ స్టార్ ని డోనర్ గా ఉండి నాకు హెల్ప్ చేయండి అనేసి ఇలా అడిగి అసలు అలా పెట్టుకొని చేస్తే ఆ క్వశ్చన్ పేపర్ మొత్తం అవే వచ్చినాయి మేడం. అసలు నిజంగా పిల్లలు అసలు 50కి 50 మార్క్స్ రాసేసారు మేడం. ఇంకా అసలు అంత అద్భుతం అంటే నిజంగా చాలా అద్భుతం అసలు. అసలు నా ఎయిమ్ మోటివేషనల్ స్పీచ్ అద్భుతంగా అయిపోయింది. ఫేర్వెల్ పార్టీలో నేను స్టేజ్ ఎక్కుతుంటే పిల్లల్లో వైబ్రేషన్ చూస్తుంది, నాకు కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చి మేడం. చాలా అద్భుతంగా ఉంది మేడం నిజంగా మీ క్లాస్ అమేజింగ్. అసలు నాకు మాట్లాడడానికి కూడా ఇంకా వర్డ్స్ రావట్లేదు.
మీరు ఏంటండి, ఫిజిక్స్ లెక్చర్, హై స్కూల్లో టీచర్?
హై స్కూల్లో teacher madam.
Oh my God, farewell అంటే అర్థమైపోయింది, 10th grade. Oh my God, oh my God, oh my God, amazing, amazing.
నిజంగా పిల్లలు అంత వైబ్రేషన్ చూసి అసలు వాళ్ళ పేరెంట్స్ వచ్చారండి, వాళ్ళ ఊరు పెద్దలు వచ్చారు. ఇంకా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు అనేటప్పటికి నా కళ్ళల్లోంచి ఇలా వచ్చేసి ఇంక మీరే మేడం అసలు నాకు ఫోన్ ఓపెన్ చేస్తే మీరే ఉంటారు అసలు.
Look at that.
మీరే మీరే నా ఏంజిల్, నా లక్ష్మీదేవి మీరే.
<laughs> Look at that. Amazing. <laughs> Lakshmidevi పిలిస్తే ఆవిడ పలుకుతారు. Look at that.
మీరే.
Amazing, amazing, amazing.
పొద్దున్నే లేచినంటే మేము చూసుకుంటాను అసలు, మీతో కాసేపు మాట్లాడుకుంటాను. అమ్మ నాకు ఇలా ఉండాలి, నాకు ఇలా కావాలి, నాకు ఇలాగా నేను ఈ రోజు ఇలా చేయాలి అని తర్వాత మిగతా అన్ని స్టార్ట్ చేస్తాను. మీతో చెప్తే ఇంక యూనివర్స్ తో చెప్పినట్టే నాకు. ఇంకా నాకు అసలు ఆ రోజు అలా అద్భుతంగా జరిగిపోతుందండి. నేను ఏం కావాలంటాను, నేను ఏం రాస్తాను, నేను ఏం అడుగుతాను నాకు స్టార్ని కదా అలా ఆ రోజు జరిగిపోయింది.
లైఫ్ ఎంత ఈజీ తెలిసిపోయింది కదా సత్య గారు. లైఫ్ మన చేతిలో ఉంది, మన రాత మన చేతిలోనే ఉంది, మన రాత మన చేతిలోనే ఉంది. మన రాత మన చేతిలోనే ఉంది.
చాలా అద్భుతం అసలు. ఇంత మంచి నాలెడ్జ్ ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ఇంత మంచి నాలెడ్జ్ మేము నేర్చుకోలేము మేడం నిజంగా. మా కోసం మీరు పుట్టారు, మీరు అద్భుతమైన దేవత.
Love you.
మీరు క్లాస్ మీరు వింటుంటే మీకు ఇలా కిరీటం వచ్చి ఇలా పెద్ద ముక్కు బుడగ వచ్చి ఇలా పెద్ద హారాలు వేసుకొని నాకు అలాగే కనిపిస్తారు మేడం. మా గురువు గారులానే కనిపిస్తారు మీరు అసలు. నాకు ఇంకా వేరే ఆలోచన ఉండదు అసలు. నాకు అలా చూస్తుంటే అలా కాసేపు మిమ్మల్ని అలా తనివి తీరా క్లాస్ స్టార్ట్ అయిన తర్వాత మిమ్మల్ని చూసుకోవాలి నేను. అసలు అమ్మ నాకు అసలు ఎంత హ్యాపీనెస్ వస్తుందంటే ఇంకా నాకు జన్మ ధన్యం అయిపోయింది.
అమేజింగ్.
ఇంకా ఇవాళ అమ్మని ఇస్తున్నానండి.
సత్య గారు, మీరు అనుకుంటున్నారు మీ జన్మ ధన్యమైంది అనుకుంటున్నారు, కానీ మీ క్లాస్లో ఎంతమంది ఉంటారో, ఒక ఎన్ని సెషన్స్ కలిపి ఎంతమంది ఉంటారండి ఫిజిక్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, 10th grade వాళ్ళు?
10th రెండు సెక్షన్లో కలిపి 110 మెంబర్స్.
110 మెంబర్స్ని లైఫ్ ఇచ్చారు సత్య గారు. మీకు తెలుసా, మీ ఎనర్జీని తీసుకెళ్తున్నారు వాళ్ళకి. వాళ్ళలో వచ్చే వైబ్రేషన్, మీ ఫేర్వెల్ పార్టీకి మీరు మాట్లాడుతున్నప్పుడు it is the love you have given to them. ఆ లవ్వే వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తుందంటే, ఒక డాక్టరేట్ అయినా, ఈ ఒక ఇంజనీర్ అయినా, మీరిచ్చిన ఈ foundational program 14 years another program మీరు చేశారు తెలుసా సత్య గారు. అమేజింగ్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు వాళ్ళలో ఫిజిక్స్ లో. Thank you very much.
Morning prayer లో అసలు నా Speech కోసం అందరూ అలా అలా వెయిట్ చేస్తున్నారు.
Love you.
మా హెచ్ఎం గారిని కూడా మేడం చేత మాట్లాడించండి అని ఆ హెచ్ఎం సార్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తున్నారటండి.
అచ్చా, ప్రోగ్రామ్ చేసేసారు మీరు ఫిజిక్స్.
నాకు నిజంగా అసలు ఇలా కళ్ళల్లోంచి నీళ్ళు ఆగలేదండి ఆ రోజు. ఏంటి ఇంత అంటే నేను హార్ట్ లో ఉండే లవ్ లో ఉంటే నన్ను ఇంతమంది లవ్ చేస్తారా అని నాకు అర్థమైంది మేడం. నాకు నా Relationship మొత్తం మా బంధువులు చుట్టాలు అందరూ కూడా ఎక్స్ట్రా లవ్ తో మాట్లాడుతున్నారండి.
Amazing.
అసలు డబ్బులు అంటే అసలు మేడం అసలు స్కూల్లో చీటీ వేసింది, ఇంకొక సార్ దగ్గర చీటీ వేసింది, ఆ దాంట్లో డ్రా తీస్తే రెండిట్లోనూ ఈ నెల నాకే వచ్చింది మేడం.
I know.
5 lakhs వచ్చింది.
Look at
నాకు ఎవరెవరో డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది అందరూ. అసలు నేను మర్చిపోయాను కూడా మేడం. అసలు నాకు ఇవ్వలేరేమో అని, పోన్లే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి ఇవ్వలేరేమో అని మర్చిపోయాను.
love, love, love.
అసలు నాకు అది కూడా గుర్తులేదు. వాళ్ళే తీసుకొచ్చి మీ దగ్గర అప్పుడు తీసుకున్నాను కదండి, లేట్ అయిపోయింది సారీ అని చెప్పి ఇచ్చారు.
Look at that.
excellent madam అసలు.
Excellent. Satya గారు, ఇంతే ఇంకా తరతరాలు మీ స్కూల్లో మీరే బ్యూటిఫుల్ ఫిజిక్స్ టీచర్. అసలు ఎంత మంది పిల్లల్ని అసలు మీరు ఉండడం ఆ స్కూల్కి అదృష్టం. ఏ స్కూల్లో కానీ అది అద్భుతమైన అదృష్టం. ఏ స్కూల్లో చెప్పేసేయండి ఒకసారి, మేము కూడా వింటాం. సత్య గారు ఎక్కడున్నారు? సెకండ్ పేజ్కి వెళ్ళారు అనుకుంటా. ఇక్కడే ఉన్నారు. ఒక్క నిమిషం. సత్య గారు, స్కూల్ పేరు చెప్పేసేయండి మీ స్కూల్.
జెడ్పిహెచ్ఎస్ గొల్లలగుంట అండి.
Oh my God, ZPHS Gollala,
Gollalagunta, Kakinada district అండి.
కాకినాడ డిస్ట్రిక్ట్. అమేజింగ్ అండి. చాలా మంది అనుకుంటారు తెలుసా అండి, గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటే పిల్లలు అసలు ఇలాంటి టీచర్ ఉంటే, రియల్లీ చెప్తున్నానండి, ద లవ్తో నేర్పించాలండి పిల్లలకి, లవ్తోనే నేర్పించాలి. భయం ఉంటే ఫిజిక్స్ టీచర్ అంటే నార్మల్ ఎంతమందికి భయం ఉంటుందండి చెప్పండి? నాకైతే భయం, దగ్గరికి వెళ్ళాలంటే భయం. సబ్జెక్ట్ అంటే అసలు నేర్చుకోలేరు. టీచర్ భయంతో ఉంటే పిల్లలు సబ్జెక్ట్ నేర్చుకోలేరు. ప్రాబ్లమ్ is teacher సీరియస్గా ఉంటేనే పిల్లలు నేర్చుకుంటారు అనుకుంటే తప్పండి. ఇలా డాన్స్ చేస్తున్న టీచర్ని ఎవరైనా నేర్చుకుంటారండి. ఫిజిక్స్ ఈజీ అని తెలిసింది. Thank you very much Satya గారు. Love you so much, love you so much.